హాయ్ స్టూడెంట్స్, యోగా చేయించండి, ఆటలాడించండి. విద్యార్థుల్లో పరీక్షల పట్ల భయం పోగొట్టాలి. 10th 100% ఉత్తీర్ణతపై 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక మార్గదర్శకాలు జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ. 10వ తరగతిలో 100% ఉత్తీర్ణత లక్ష్యంగా అమలవుతున్న 100 రోజుల ప్రణాళికలో విద్యార్థులపై ఒత్తిడి పెంచవద్దని, అదే సమయంలో ఉపాధ్యాయులు ఆందోళన చెందవద్దంటూ పాఠశాల విద్యాశాఖ స్పష్టం చేసింది. విద్యార్థుల మానసిక, భావోద్వేగ, సామాజిక, విద్యాపరమైన సంపూర్ణ అభివృద్ధికి పాఠశాలల్లో అనువైన వాతావరణాన్ని కల్పించేలా చూడాలని ఆదేశించింది. పరీక్షల పట్ల భయము, ఒత్తిడి, ఆందోళన లేని వాతావరణం నెలకొల్పాలని దిశానిర్దేశం చేసింది. ఈ మేరకు ప్రధానోపాధ్యాయులు, సబ్జెక్టు టీచర్లతో పాటు వ్యాయామోపాధ్యాయులకు మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రతిరోజు ఉదయం మొదటి పీరియడ్లో మొదటి 10 నిమిషాలు, అలాగే మధ్యాహ్నం మొదటి పీరియడ్లో మొదటి 10 నిమిషాలు యోగా, ధ్యానం సెషన్లు నిర్వహించాలి. రోజు చివరి పీరియడ్లో విద్యార్థులు ఆడుకోవటానికి, పోటీ లేని క్రీడలలో పాల్గొనడానికి సమయాన్ని కేటాయించాలి. ఉదయం జరిగే అసెంబ్లీలో అకాడమిక్ ఒత్తిడి, పరీక్షల ఆందోళనను ఎలా అధిగమించాలో వివరిస్తూ సానుకూల ప్రేరణాత్మక ప్రసంగాలు ఇవ్వాలి. వైఫల్యం పట్ల భయము, ఆందోళన, ప్రవర్తన పరమైనటువంటి సవాళ్లను ఎదుర్కొంటున్న విద్యార్థులకు కౌన్సిలింగ్ అందించాలి. విరామ సమయాలలో సబ్జెక్టు ఉపాధ్యాయులతో బహిరంగంగా, అనధికారికంగా చర్చించే వెసులుబాటు కల్పించాలి. చదువులో వెనకబడిన విద్యార్థులను గుర్తించి ఆ సమస్యల గురించి బయటపడటానికి తగిన మార్గదర్శకత్వం అందించాలి. ఇది ఫ్రెండ్స్, మరి 10th class విద్యార్థులకు అటు టీచర్సు, ఉపాధ్యాయులు, పేరెంట్స్, ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా వాళ్ళ పట్ల శ్రద్ధ వహించి వాళ్ళకు పరీక్షలంటే భయం పోగొట్టేలా, అవి సాధారణంగా మన నిత్య జీవితంలో ఉండే అలవాట్లేనని తెలియజేయాలని కూడా విద్యాశాఖ తెలియజేసింది. ఈ సమాచారం వలన కొంతైనా విద్యార్థుల మార్పు, అలజడి తగ్గుతుందని ఆశిద్దాం. జై హింద్. Thank you.